వారి సన్నిధిలో anaghastami vratam జరుగును. భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చును. ముందుగా జీపే, ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేసి బుక్ చేసుకొనవచ్చును. anaghastami వ్రతము ఉదయం 11 గంటలకు ప్రారంభమవును. అన్నప్రసాదం మధ్యాహ్నం 12:30 గంటలకి. ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తులు జీపే, ఫోన్పే చేసి మీ గోత్రనామాలు తెలుగులో పంపిన ఎడల నాంపల్లి బాబా వారి సన్నిధిలో పూజారి చేత చదివించబడును. ఒక టికెట్పై ఇద్దరు పూజలో పాల్గొనవచ్చును. లేడీస్ శారీ, జెంట్స్ ధోవతి ధరించవలెను. మీరు రాగి చెంబులు 2, కొబ్బరికాయలు 3, 2 ఎర్ర జాకెట్ పీసులు తెచ్చుకొనవలెను. మిగతా పూజ సామాను గుడిలో ఇచ్చెదరు. భక్తులు అందరూ పాల్గొని ఆరవ దత్తావతారమైన సద్గురు sri nampally baba వారి దివ్య ఆశీస్సులు పొందగలరు. Sri nampally baba సంస్థానము, sri dharmapuri kshetram, deepthisri nagar, Madinaguda, miyapur, Hyderabad. Digambara Digambara Sri Nampally Baba Digambara Digambara Sri Nampally Baba Digambara. May 1, 2024 బుధవారం అనఘాష్టమి సందర్భంగా శ్రీ నాంపల్లి బాబా వారి సన్నిధిలో anaghastami vratam జరుగును. భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చును. ముందుగా జీపే, ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేసి బుక్ చేసుకొనవచ్చును. anaghastami వ్రతము ఉదయం 11 గంటలకు ప్రారంభమవును. అన్నప్రసాదం మధ్యాహ్నం 12:30 గంటలకి. ప్రత్యక్షంగా పాల్గొనలేని భక్తులు జీపే, ఫోన్పే చేసి మీ గోత్రనామాలు తెలుగులో పంపిన ఎడల నాంపల్లి బాబా వారి సన్నిధిలో.